ఆరాధన ప్రారంభించుకుందామా? ఆరాధన కోసం చిన్న ప్రార్థన చేసుకుందాం తల్లి. అందరూ కళ్ళు మూసుకుంటే, దయగలిగిన ఆయన, కృపా కనికరం కలిగిన తండ్రి, సర్వాధికారి, మీకు వేలాది వందనాలు ప్రభా. అయా, గడిచిన కాలం అంతా నీ కృపలో మమ్మల్ని ఎంతగానో భద్రపరుచుకున్నాయా. ఈ బుధవార ఆరాధనలో చిన్న మందిగా కూడుకుని ప్రార్థిస్తుండగా నీ కృపను అనుగ్రహించండి. ఇప్పుడు వరకు పాటల ద్వారా మీరే మహిమ పొందుకున్నారు ప్రభా. అయ్యా, దీనిలో నన్ను నీ పక్షాన్ని నిలబడి కొన్ని మాటలు చెప్పుచుండగా నా నోటికి బోరగా మీరే ఉండి నీ జ్ఞానాత్మనిచ్చి నన్ను బలపరచండి అయ్యా. వినగలను చెవులు గ్రహించగల మనసు బిడ్డలకు దయచేయండి అయ్యా. నన్ను ఆయత్తపరచండి అయ్యా. మీరే నాయన మహిమ పొందుకోమని అయ్యా, ఈ ఆరాధన అంతట్లో మీరే అధ్యక్షత వహించి మీరే మహిమ పొందుకోమని సహాయం చేయమని నజరేయుడైన యేసయ్యా నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. కూడి వచ్చిన బిడ్డలమ్మ, అదేవిధంగా వీక్షిస్తున్న బిడ్డలందరూ కూడా దేవుని పేరిట వందనాలు తల్లి. వాక్యం చూసుకుందామా. కీర్తనల గ్రంథము నలభై రెండో అధ్యాయము, కీర్తనల గ్రంథము నలభై రెండో అధ్యాయము ఐదో వచనం చదవండి.
నా ప్రాణమా, నీవు ఏల కృంగి ఉన్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను.
చాలమ్మా. మనకంట శ్రమ వచ్చినప్పుడు, మనకి ఏదన్నా బాధ వచ్చినప్పుడు, మనం ఏదైనా ఆత్మీయ జీవితంలో కోల్పోయినప్పుడు అంట దేవుడు తిరిగి మనకిస్తాడంట. వచ్చినప్పుడు చాలా మంది మనకు శ్రమ వచ్చినప్పుడు అంట అన్యులు ఒక మాట అంటారంట. అదే అధ్యాయంలోనే పద పదో వచనం చదవండి అమ్మా. అదే కీర్తన గ్రంథం నలభై రెండు పదో వచనం చదవండి తల్లి.
నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు. వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు.
మనకేదన్నా శ్రమ వచ్చి రాగానే, మనకేదన్నా ఇబ్బంది రాగానే ఏం చేస్తారమ్మా? ఇతరులు అన్యులు కానీ సాతాను కానీ ఏం చేస్తుంది? నీ దేవుడు ఏమాయను, ఏం నీ పరిస్థితి ఏం చేస్తుంది? మన ఇంకా కృంగదీసేసి ఇంకా మనల్ని బలహీనపరిచేదా బలహీనపరిచేవారుగా ఉంటదన్నమాట. అన్యులే కాదు, బయటే కాదు, ఎవరైనా సరే క్రైస్తులుగా మన దేవుడు నమ్ముకుని అంటాం కదా. మనం దేవుడు నమ్ముకుంటే ఏ కష్టాలు ఉండవు, ఏ బాధలు ఉండవు, ప్రతిదీ దేవుడు తప్పిస్తాడని మనం చెప్పుకుంటా ఉంటాం. మనం ఇతరుల కాడ అదే సువార్త చెప్తాం కదా, అమ్మా దేవుడు నమ్ముకుని బాధలు తీసేస్తాడు, నువ్వు నువ్వు దేవుడు నమ్ముకుంటే నీకు మనశ్శాంతినిస్తాడు, దేవుడు శాంతిని అనుగ్రహిస్తాడు అని మన ఇతరులకి సువార్త అందిస్తాం. అదే మనకు శ్రమ వచ్చినప్పుడు వాళ్ళు ఏమంటారు? నీ దేవుడు ఏమాయనని వాళ్ళు అంటారు. అలాగే మనకు వచ్చిన శ్రమలు వచ్చినప్పుడు అంట మనం ఇతరులు మనల్ని అన్నప్పుడు అలా మనం ఇంకా పదకొండో వచనం చదువు, ఇప్పుడు ఐదో వచనం చదివే కదా, మనం అలా ఉండాలంట. నా ప్రాణము నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచాలంట. మనకు శ్రమ కానీ బాధ కానీ ఏదైనా వస్తే మనం దేవుని యందే నిరీక్షణ ఉంచాలే తప్ప మన ప్రాణానికి మనం సర్దు చెప్ చెప్పుకోవాలంట. ఏమని?
నా ప్రాణమా నువ్వేలా కృంగి ఉన్నావు. ఇతరులు మనల్ని బాధ పెట్టొచ్చు, సాతాను మనల్ని ఇంకా మనల్ని నీ దేవుడు ఏమాయాడని మనల్ని అనొచ్చు, ఇతరులు అనొచ్చు, అన్ని జనులు అనొచ్చు, దేవుడు ఎరగని వారు కూడా అంటారు, నీ దేవుడు ఏమాయాడు, నీకు ఇన్ని కష్టాలు వచ్చినాయి, ఇన్ని శ్రమలు వచ్చినాయి అని చాలామంది మళ్ళీ అనేవాళ్ళుగా ఉంటారు. అన్నప్పుడు మనల్ని ఏం చేయాలంటేనట కోరహు కుమారులాగా ఇలా మనం దేవుని సన్నిధిలో మా మొరపెట్టుకోవాలి. నా ప్రాణము నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, నేను ఇంకనూ నేను దేవుని స్తుతించెదను. ఎవరైనా సరే, ముఖ్యంగా అన్ని జనులే కాకపోయినా ముందు సాతాను మనల్ని ఏం చేస్తామా, నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీకు శ్రమలు పోవట్లేదు, నువ్వెంత చేసినా దేవుడు జవాబు ఇవ్వట్లేదు, అది ఎప్పుడు ఇంకా నీ దేవుడు ఏమాయడని మనల్ని ఇంకా కొంగు తీసేసేదానిగా ఉంటది. కాబట్టి మన ప్రాణానికి మనం, మన మనసుకు మనం దేవుడు చెప్పుకునే వారుగా ఉండాలంట. మరి కోరహు కుమారులు అలాగే మరి శ్రమ వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు, మరి ఎవరైనా ఏదైనా అన్నప్పుడు వారి ప్రాణానికి వారే సర్దు చెప్పుకుని దేవునికి స్తుతించేవారుగా ఉన్నారు. కానీ వెనుక తిరిగేవారుగా, దేవుని సనుగుకునేవారుగా వాళ్ళు లేరమ్మా కోరహు కుమారులు. మరి అయ్యగారు ఎప్పుడు చెప్తాడు కదా, వారి తండ్రి మరి మోషేని ఎదిరించినప్పుడు ఎంత మరి తండ్రికి అనుకూలంగా ఉండలేదు వారు, మరి డేరా వెనకాల ఉండిపోయారు. కాబట్టి వారు మరి జీవగ్రంథంలో వారికి రాయడానికి గొప్ప భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. కాబట్టి మనక్కడ ఏదైనా శ్రమ కానీ ఇబ్బంది కానీ మనకి ఊపు ఏదైనా సరే భయంకరమైన శ్రమలు వచ్చిన ఇబ్బంది వచ్చినప్పుడు ప్రతి క్రైస్తవుడు శ్రమ వస్తుంది, ఇబ్బంది వస్తుంది. మనం కొన్ని ఆత్మీయ జీవితంలో కొన్ని కోల్పోతూ ఉంటాం. ఎందుకు మనం ఆత్మీయ జీవితంలో తొలగిపోయినప్పుడు ప్రతి శ్రమ నుంచి మనం ఇదైపోతాం. కాబట్టి మనం తొలగిపోతూ ఉంటాం మన శ్రమల నుంచి, ఇబ్బందుల నుంచి. మనం ఎంత ప్రా ఎంత ప్రార్థన చేసినా సరే మనం తొలగిపోతూ ఉంటాం. కాబట్టి దేవుడు తిరిగి మరి మనకి ఇస్తాడు, కోల్పోయిన వాటిని కూడా ఇస్తాడు. ఇవ్వాలంటే మనం ఏం చేయాలి? కోరహ కుమారులాగా మనం ఏం చేయాలమ్మా? మన ప్రాణానికి మనమే సర్దు చెప్పుకునే వారుగా ఉండాలి, అంతే తప్ప అది ఇంకా కృంగదీసే మాటకి ఇంకా మనం భయపడిపోయి దేవుని వైపు చూడకుండా దేవుని స్తుతించకుండా ఉన్నామంటే మనం శ్రమల పాలైపోతాం. కాబట్టి దేవుని స్తుతించేవారుగా ఉండాలి. ఇంకా కింద వచ్చిన నేను ఇంకాను నేను నేను ఆయనను స్తుతించేదని అన్నాడు. మరి ప్రతి క్రైస్తవుడు శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదొచ్చినా సరే అమ్మ దేవుని స్తుతించేవారుగా ఉండండి. మన ప్రాణానికి మనం ఏం చెప్పుకోవాలమ్మా? మనం ఎలాగంటే ఓదార్చుకునే వారుగా చెప్పుకోవాలి, అంతే తప్ప అది ఇంకా మన శ్రమ పెట్టినప్పుడు నీ దేవుడు ఏమాయడని అన్నప్పుడు మన ఎముకలని, మన శరీరం, మన బలహీనత ఇంకా మనం బలహీనం అయిపోతాం. కాబట్టి మరి సాతాను ఆలోచన వైపు చూడక మరి దేవుని స్తుతించేవారుగా, దేవుని మహింపరిచేవారుగా కోరహ కుమారులు మరి దేవుని మహింపరిచారు. కాబట్టి వారికి జీవగ్రంథాలు వాళ్ళు ఇంకా ఎనభై కీర్తనలు కానీ వాళ్ళందరూ ఏం మాట్లాడతారంటే వారి కోరహ కుమారులు దేవుని మందిరం విషయంలో ఉండడం మాకు చాలా సంతోషం. ఒక దినము గడుపుట కంటే వెయ్యి దినముల కంటే శ్రేష్టమని వాళ్ళ కీర్తనలు దేవుని మందిరం గురించి చాలా దేవుని దేవుని ప్రేమించేవారుగానే ఉన్నారు.
మందిరాన్ని కానీ దేవుణ్ణి కానీ వాళ్ళు ప్రేమించేవారుగా ఉన్నారు. కాబట్టి మనం ఏ శ్రమ ఏ వచ్చినా సరే, ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ ఏ సమయంలో అయినా సరే దేవుని స్తుతించేవారుగా ఉండండి. మన ప్రాణానికి మనమే సర్ది చెప్పుకునేవారుగా ఉండాలి, కృంగిపోయేవారుగా ఉండకుండా మరి దేవుని యందు నిరీక్షణ కలిగి మరి ఆయన స్తుతించేవారుగా ఉందమ్మా. అదే ఒకటో సమూయేలు గ్రంథం తీయండి తల్లి, ఒకటో సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయము, ఒకటో సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయము ఆరో వచనం చదవండమ్మా.
దావీదు మిక్కిలి దుఃఖపడెను.
ఉమ్, ఉమ్,
మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
ఉమ్, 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 ఉమ్. చాలమ్మా. మరి సౌలు గారు దావీదు తరుమునప్పుడు మరి ఆ శత్రువుల దగ్గర ఆశ్రయం పొందుతాడు. ఫిలిప్తీ మరి దావీదు గారు ఏం చేస్తారంటే శత్రువుల దగ్గర ఆశ్రయం పొందుకుంటాడు. మరి అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, మరి నువ్వు మా దగ్గర వద్దు, నువ్వు వేరే చోటకి వెళ్ళిపోమన్నప్పుడు ఆ సమయంలో ఏం చేస్తారంటే మరి దావీదు ఒక చాట మరి ఆశ్రయం పొందుకున్నాడు సౌలును భయపడి. మరి ఉన్నప్పుడు ఇంకో ఇంకో వా ఇంకో రాజ్యం వచ్చి వాళ్ళని మరి దావీదుని మరి అందరినీ తన కుమారుని భార్యల్ని తనకున్న సమస్తాన్ని అంతా తీసుకుని వెళ్ళిపోతారు. మరి తీసుకెళ్ళిపోయినప్పుడు ఆయనతో పాటు నడుస్తారు కదా, మరి రాజుతో పాటు ఉంటారు కదా. ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంట, మరి దావీదుని కొట్టాలని రాళ్ళు రువ్వారంట. అప్పుడు ఏం చేశాడమ్మా దావీదు? యెహోవాను బట్టే ధైర్యం తెచ్చుకున్నాడంట. మరి మరి కోరహు కుమారులు కూడా దేవుని బట్టే సంతోషించారు లేదా, నేను యెహోవాని స్తుతించదను, ఆయనే నేను ఇంకను స్తుతించదను. అలాగే దావీదు కాడ ఇక్కడ అమ్మ శ్రమ వచ్చినప్పుడు ఏం చేశాడమ్మా, దేవుని బట్టే ధైర్యం తెచ్చుకున్నాడంట. మరొకసారి చదవండి తల్లి, దావీదు తన
దావీదు మిక్కిలి దుఃఖపడెను.
కాదమ్మా, దావీదు తన దేవుడని యెహోవాను
దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
మనం కూడా అమ్మ శ్రమ వచ్చినప్పుడు ఇబ్బంది వచ్చినప్పుడు ధైర్యము తెచ్చుకుంటే ఎవరిని బట్టి తెచ్చుకోవాలమ్మా? మన దేవుని బట్టి, జీవము కలిగిన దేవుని బట్టే మనం ధైర్యం తెచ్చుకుంటేనే మనకి మనం దే ఆత్మీయ జీవితంలోకి ఎదగలం, అనేక మేలులు మనం పొందుకోవాలి పొందుకుంటాం. కాబట్టి కృంగిపోయేవారుగా మరి జనులు జనులందరూ ఆయనతో పాటు ఉన్నప్పుడు మరి అందరితో మరి ఆ రాజ్యాన్ని అంతా తోసుకున్నప్పుడు వారి భార్యల్ని పిల్లల్ని వారి సొమ్మంతా తీసుకెళ్ళిపోయినప్పుడు వాళ్ళందరూ ఇంకా మరి రాజుకు ఆశ్రయంగా ఉండకుండా వాళ్ళు ఏం చేశారమ్మా, ఆ రాజుని కూడా కొట్టాలని ఆలోచన చేసినప్పుడు మరి వారి విషయంలో మరి బాధపడకుండా మరి యెహోవాని బట్టే ధైర్యం తెచ్చుకుని మరి దేవుని వైపు చూశాడు కాబట్టే గొప్ప సాక్ష్యం వచ్చింది. అదే సమూయేలు గ్రంథంలోనేనమ్మా పంతొమ్మిదో వచనం చదవండి.
ముప్పై పంతొమ్మిది.
కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను.
ఉమ్ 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 చాలమ్మా. మరి దేవుని బట్టే ధైర్యంగా ఉన్నాడు కాబట్టి దావీదుకి సమస్తం అంట మళ్ళీ తిరిగి వచ్చిందంట. ఎప్పుడు? దేవుని యందు అతిశయించినప్పుడు, దేవుణ్ణే స్తుతించినప్పుడు, దేవుని ప్రార్థించినప్పుడే దేవుడు మరలా అన్ని తన భార్యలు కానీ కుమారులు కుమార్తెల్ని మరి దోపుడు సొమ్మే కానీ ఎత్తుకుపోయిన అంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియూ తక్కువ కాకుండా దావీదు ఏదైతే పోగొట్టుకున్నాడో సమస్తము దేవుడు అప్పటికి రక్షించాడు కాబట్టి సమస్తాన్ని ఇచ్చాడు. ఎప్పుడు మనం కృంగిపోయే వారుగా ఉండకుండా కోరహ కుమారులాగా నేను యెహోవాని యందే నిరీక్షణ ఉంచుతాను, నేను ఆయన్ని స్తుతిస్తాను అన్నట్టుగా మనం ఉంటేనమ్మా కోరహ కుమారులకు వచ్చిన సాక్ష్యము దావీదుకి ఇచ్చిన సాక్ష్యం మనకి ఇస్తాడు. కాబట్టి మరి ఏదైతే కోల్పోతామో ఆత్మీయ జీవితంలో మనం శ్రమలు వస్తాయి, మన పరీక్ష కోసమో లేకపోతే సాతాను మనల్ని ఇబ్బంది పెట్టాలి, ఏదైనా సరే ఆత్మీయ ఆత్మీయ జీవితంలో తొలగిపోవాలని అది ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటది. కాబట్టి మనం ధైర్యం దావీదులాగా మరి కోరహ కుమారులాగా ధైర్యం తెచ్చుకునే వారుగా ఉండాలి తప్ప కృంగిపోయేవారుగా ఉండకుండా దేవుని వైపే చూద్దాం. మరి దావీదు యెహోవాని బట్టే ధైర్యం తెచ్చుకున్నాడు కాబట్టి మరి ఏదైతే పోగొట్టుకున్నాడో సమస్తం అక్కడ మరి తిరిగి రప్పించుకున్నట్లు మనం చూస్తున్నాం. కాబట్టి సమస్తమైన రక్షించాను, యెహోవా రక్షించాడని అక్కడ సాక్ష్యం పలుకుతున్నాం. కాబట్టి మరి ప్రతి విషయంలో మరి దావీదు విషయం నేను ఒక ఎప్పుడు చెప్తా ఉంటా, ఏదైనా పని చేయాలన్నా ఒక యుద్ధానికి వెళ్ళాలన్నా దేవుడికి పని ఏదైనా చేయాలంటే దేవుని దగ్గర విచారణ చేసేవాడుగా ఉంటాడు. పద్దెనిమిదో అధ్యాయంలో పదిహేడు వచనంలో ఉంటది, అదే ముప్పై అధ్యాయంలో. మరి దేవుడి దగ్గర మనం ఏదైనా సరే నీకు శ్రమ వచ్చిందా, ఇబ్బంది వచ్చిందా, నీకు ఏదైనా బాధ వచ్చిందా, నువ్వు ఏదైనా పని చేసుకోవాలన్నా సరే దేవుని దగ్గర విచారణ అడుగు, దేవుడు మాట్లాడతాడు. చాలా మంది ఎలా ఉంటారంటే దేవుని దగ్గర అడుగుతారే కానీ వెంటనే జరిగిపోవాలి. ఏదైనా మనం ఏదైనా సమస్య మరి దేవుని సన్నిధిలో అడిగామనుకో, అది దేవుడు ఇచ్చేదాకా చాలా మంది ఆ ఎదురు చూడరు, నిరీక్షణ కలిగి ఉండరు. అలా ఉండకుండా మా దేవుని యందు మనం నిరీక్షణ కలిగి మరి దేవుని బట్టి అతిశయించే వారుగా మనం ఉంటే కోరహ కుమార్లాగా మరి దావీదులాగా మరి దేవుని బట్టి యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకుంటే మరి నువ్వు కోల్పోని కాడ దేవుడు తిరిగిస్తాడు. మనం అదే విధంగా దేవుని సన్నిధిలో అయ్యగారు ఒక మాట అంటాడు, ఎవరు ఏ కుటుంబంలో ఎవరి గురించి ఏదైనా ప్రార్థన చేయాలనుకో ఆయా వారు ఏదైతే పోగొట్టుకున్నా తిరిగి వారికి మరలా దయచేయమని ప్రార్థన చేస్తారు. నిజమే కదా? అటువంటి సేవకులు మన గురించి ప్రార్థన చేయడం మన కుటుంబాల కోసం మరి మనం ఏదైతే పోగొట్టుకుంటున్నామో మరి దేవుని సన్నిధానాలకు వచ్చి అనేకమైన శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పుడు మరి సమస్తాన్ని పోగొట్టుకుంటే దేవుడు మరలా తిరిగి మనకు రప్పిస్తాడు. కాబట్టి మరి కోరహ కుమార్లాగా దావీదులాగా ధైర్యం తెచ్చుకుని దేవుని వైపు చూద్దామా. అదే ఆది కాండం తీయండి తల్లి, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో అధ్యాయం, ఆది కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై రెండో వచనం చదవండి.
లేయా గర్భవతి అయి కుమారుని కని, యెహోవా నా శ్రమను చూచియున్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును గదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టెను.
చాలు తల్లి. ఇక్కడ లే ఏమంటుంది? నా యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు కనుక నా పనిమిటి నన్ను ప్రేమించను అనుకుని రూబేను కుమా కుమారుడికి రూబేను పేరు పెట్టింది. మరి లేయా లే లేయా అని బట్టి మనం మాట నేర్చుకోవాలి. ఆ బిడ్డ ప్రతి కుమారుడు పుట్టిన మరి దేవుడు నాకు ఈ మేలు చేశాడు, ఇలాగున్నాడని మొదటి కుమారుడికి ఏం పెట్టిందమ్మా? రూబేను అని పెట్టింది. మరి దేవుడు తన శ్రమను చూచాడంట. మరి నీ శ్రమ నా శ్రమ దేవుడు చూడ్డా? మనకి ఏదైనా బాధ వచ్చినప్పుడు ఆయన బిడ్డలుగా మన అందరం ఉన్నాం, ఉన్నప్పుడు దేవుడు చూడ్డమా? చూస్తాడు. మరి లే లేయా అయితే తన భర్తతో కానీ తన సహోదరితో ద్వేషింపబడినా సరే మరి దేవుడు యెహోవా మరి ఆ బిడ్డను శ్రమను చూచాడు కాబట్టి మరి శ్రమ వైపు మరి దేవుడు ఉన్నప్పుడు ఆ బిడ్డ వైపు దేవుడు ఉన్నప్పుడు ఆ బిడ్డకి గొప్ప సాక్ష్యాన ఆ బిడ్డ గర్భాన్ని తెరిచాడు కాబట్టి మరి నీ శ్రమ నా శ్రమ కాడ దేవుడు చూస్తాడు. వేదన శ్రమలో ఉన్నా ఇబ్బందులో ఉన్నా మరి దావీదులాగా కోరహు కుమార్లాగా నీ ప్రాణానికి నువ్వే సర్ది చెప్పుకునేదానిగా ధైర్యం తెచ్చుకునేదానిగా ఉంటే నువ్వు తప్పక నీ దేవుడు దేవుడు ఏం చేస్తాడమ్మా? నీ శ్రమని దేవుడు చూస్తాడు, గుర్తిస్తాడు. అంతే తప్ప నువ్వు పారిపోయేదానిగా కృంగిపోయేదానిగా ఇంకా దిగజారిపోయేదానిగా నువ్వు ఉంటే ఏమి మన కార్యాలు చూడం. కాబట్టి మరి లేయా అన్ని విషయాలు మరి దేవుని స్తుతించేదానిగా ఉంది. మరి రాహేలు అయితే మరి దేవుని స్తుతించినట్లుగాని తన బిడ ఏ విషయంలో సరే దేవుని మహిమపరిచినట్లు అక్కడ వాక్యాలు ఎక్కడ మనం చూడం. కాబట్టి మరి ప్రతి విషయంలో తనకి ఏదొచ్చినా ఏ శ్రమ వచ్చినా ఎంత ద్వేషింపబడినా సరే మరి దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి దేవుని యందు సంతోషించే బిడ్డగా ఉంది. కాబట్టి మరి లేయా అలాగా మనం కూడా ఏదైనా సరే దేవుడు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా సరే మరి షడ్రక్ మెషేకులు అంటారు కదా ఒక మాట, ముగ్గురు యవనస్తులు ఏమంటారు? మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా సరే నీ దేవుడికి మొక్కమని. అలాగే నిర్ నిర్ణయం కలిగి ఉండాలి. నా దేవుడు నా పక్షాన ఉంటాడు, ఉండకపోయినా సరే నేను నా దేవుడిని స్తుతిస్తానని కోరహు కుమారులాగా మనం ఉంటే మరి యెహోవా మరి లేయా శ్రమను చూచాడు కాబట్టి మరి నీ శ్రమ నీ బాధ నీ శ్రమను కూడా దేవుడు చూస్తాడు. నువ్వు దేవుడు ఎంత కష్టపడుతున్నావో, ఏ శ్రమ వచ్చినా సరే దేవుని విడిచిపెట్టకుండా దేవుని వైపు చూస్తున్నావు, తప్పక నిన్ను చూస్తాడు. అంతే తప్ప మరి ఈ లోకం వైపు చూసి సాతాను అన్ని జనులు అనే మాటలకి సాతాను చెప్పే కృంగిపోయే మాటల వైపు మనం చూస్తారమ్మా మనం ఇంకా దిగజారిపోతాం. కాబట్టి అలా ఉండకుండా దేవుని వైపు చూద్దాం. మరి దావీదు ఎలాగ దేవుని బట్టే సంతోషించి దేవుని బట్టి ధైర్యము కలిగి జీవించాడు కాబట్టి అలా మనం కూడా దేవుని బట్టి సంతోషించే వారంగా ఉందాము తల్లి. అదేవిధంగా ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం తీ తల్లి, మూడో అధ్యాయము పదమూడవ వచనం చదవండి.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు.
ఉమ్ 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 చాలమ్మా. ఇక్కడ సహోదరులారా, నేను దీని దీని వరకే పట్టుకున్నాను ఉన్నానని తలంచుకున్నాను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకే వేగురు పడుచున్నాను. ప్రతి క్రైస్తవుడు ఇలాగే ఉండాలమ్మా. ప్రతి క్రైస్తవురాలు కూడా ఇలాగ ఉండాలి. మన శ్రమల వైపు, వెనుకున్న వాటిని, మనకు వచ్చే శ్రమల వైపు కానీ, మనం దేవుని విడిచి తిరిగినప్పుడు ఎన్నో శ్రమలు అనుభవిస్తాం. మరి దేవుని మనల్ని విడిచేసి మనం లోకవైపు చూసినప్పుడు దేవుణ్ణి మర్చిపోయేవారుగా, మరి లోకానుసారంగా జీవించినప్పుడు అవన్నీ మర్చిపోయి ముఖ్యంగా మా వెనుకున్న వాటిని అంటే మరి దేవుని ఎరగనప్పుడు, మరి దేవుని ఎరిగిన కూడా మరి దేవుని ఎంతగానో బాధ పెట్టేవారుగా ఉంటాం. అలాగే పౌలు గారు ఒక మాట అన్నాడు కదా, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకే నేను వేగురు పడుతున్నా. ముందున్న వాటి వా వాటి కొరకు అంటే ఏంటమ్మా? మరి దేవుని రాజ్యం కోసం మనం వేగురు పడాలి తప్ప వెనుకున్న శ్రమల వైపు కానీ ఇబ్బందుల వైపు కానీ మనం చూస్తే ఇంకా కృంగిపోయే వారు ఉంటాం. కాబట్టి దేవుడు ముందున్న వాటిని వేగిరి పడమంటున్నాడు. ముందున్నదేంటి? ముందు మనకి మంచి జీవితం దేవుడు ఇస్తాడు. ముందు ముందున్నది ప్రతిదీ మనకి దేవుడు మంచిగానే చేస్తాడని మనం వేగిరముగా ఉండాలి తప్ప ఏదో ఒక ఆలోచన పెట్టి మనకున్న శ్రమలను బట్టి మనకున్న ఇబ్బందులు బట్టి మనం కృంగిపోయేవారు అంటే ఏమి మనం సాధించలేము. కాబట్టి వెనుకున్న వాటంటే మన ప్రతి పాపాన్ని విడిచిపెట్టమ్మా. చాలామంది ఎలా ఉంటారంటే ద్వితీయోపదేశ కాండంలో ఉంటది, వారి చెడు మార్గాన్ని విడుచుకుంటే దేని వారి ప్రార్థన నేను ఆలకిస్తానని ఒక మాట అంటారు. ఎవరైతే వారు మార్గాన్ని అంటే దేవునికి అయిష్టంగా ఉన్నాయా, దేవునికి ఆయాసకరం ఉన్నాయా, దావీదు భక్తుడు అంటాడు కదా, నీకు నీకు ఆయాసకరమైన ఆయనలో ఉంది ఏదైనా ఉంటే తీసేయి అని దేవుని సన్నిధిలో ఎలా అడుగుతాడు. మనం కూడా అమ్మా వెనుకున్న వాటిని, మన పాపాన్ని, మన శాపాన్ని అన్నీ విడిచిపెట్టి ముందున్న వాటి కోసమే, ఆయన రాజ్యం కోసమే, ఆ రాజ్య సువార్త కోసం మనం పాటుపడేవారు ఉండాలి తప్ప వెనుకున్న వాటి వైపు, శ్రమల వైపు, ఇబ్బందుల వైపు, పాపం వైపు చూడకుండా మరి ఆయన రాజ్య వ్యాప్తి కోసం మనం ఎదురు చూస్తే తప్పగా ఆయన రాజ్యంలో మనం ఉంటాం. కాబట్టి మరి ఎంతగా ప్రయాసపడేది మరి ఆయన బిడ్డలుగా జీవిస్తున్నాం, ఎన్ని శ్రమలైనా ఇబ్బందులైనా సరే మరి క్రీస్తు వైపే చూస్తున్నాం కాబట్టి ముందున్న వాటికి ఎగిరిపడాలి. మరి ఆయన రాజ్యంలో ఆయన వారసులుగా మనం ఉండాలని ఆశపడుతున్నాడు. కాబట్టి మరి ఏ బిడ్డ ఆయన నశించుకోవడానికి ఇష్టం లేదమ్మా, ఏ ఒక్క ఆత్మ నశించుకోవడానికి ఇష్టం లేదు. కాబట్టి మరి ఎంతగా ఆలస్యం అవుతుందంటే దేవుని రాజ్యం అంతటా మారమనసు పొందాలని ఆయన అంతగా దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. కాబట్టి మరి వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కోసం మనం వేగిరి పడేవారుగా మరి ఫిలిప్పీ గారు ప్రతి ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు అనేక విషయాలు దేవుని కోసం ప్రతిది నష్టంగా పెంటగా ఎంచుకున్నాడంట. ప్రతి దేవుని కోసమే నేను నిలబడాలి, ఏదైనా దేవుడి కోసం నేను శ్రమ అనిపిస్తే అది గొప్ప భాగ్యంగా మరి పౌలు గారు ఎంచుకున్నాడు. కాబట్టి అలాగ మనం ఉంటేనమ్మా మరి దేవుని బలపరిచి వారి అంత సమస్తం దేవుడు చేస్తానంటున్నాడు. చాలా మంది దేవుని బలపరచరు, ఏదో ఇచ్చినప్పుడే బలపరుస్తారు తప్ప శ్రమల్లో కూడా ఏ విషయంలో కూడా దేవుని శ్రమ బలపరిచే వారుగా ఉండరు. అలా ఉండకూడదు. అన్ని విషయాలు మనం దేవుని బలపరిచేవారుగా, ఆయన నామాన్ని బలపరిచేవారుగా ఉంటే తప్పక మనం వెనుకున్న వాటిని మర్చి ముందున్న వాటిని, వెనుకున్న వాటిని అంటే ఏంటనమ్మా మన పాపాలు, మన అతిక్రమలు, మన శ్రమల వైపు మనం చూడకుండా, మనకున్న నష్టాన్ని వైపు చూడకుండా ముందున్న వాటి కోసమే, ఆయన రాజ్యం కోసమే, మరి ఆయన రాజ్య సువార్త కోసం మనం పాటుపడే వారు ఉంటే తప్పక మనం దీవి దీవించబడతాం. కాబట్టి కోరహు కుమారులు కూడా వారి లోకములు చాలా మంది వాళ్ళకి శ్రమ పెట్టినా ఇబ్బందులు పెట్టినా సరే మరి వారి ప్రాణానికి వారు నెమ్మదిపరుచుకునే వారుగా ఉంటున్నారు, సర్దు చెప్పుకునే వారుగా ఉంటున్నారు. అయా మా నిరీక్షణ ఆధారం నువ్వై ఉన్నావు కాబట్టి నిన్నే మేము స్తుతిస్తాం, ఇంకా నిన్ను స్తుతించే వారుగా ఉంటామని వారు కోరహు కుమారులు ఎలాగ అడుగుతున్నారో అలాగే మరి దావీదు కూడా యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకుంటే తను ఏదైతే కోల్పోయినాడో సమస్తం ఎలాగా పొందుకున్నాడు అలాగే మనం కూడా పొందుకునే వారం ఉంటేనమ్మా తప్పక మనం దీవించబడతాం. కాబట్టి ఈ లోక శ్రమల వైపు చూడబాకండి, ఇబ్బందుల వైపు చూడబాకండి. మరి శ్రమ లేయా అయితే మరి ఏ శ్రమ వైపు చూడాల, తన భర్త ద్వేషించినా, మరి సహోదరు ద్వేషించిన, తన భర్త ఇష్టం లేని పెళ్లి చేసినా సరే మరి దేవుని వైపే చూసింది, యెహోవా వైపే మరి చూచింది కాబట్టి దేవుడు ఆ బిడ్డ శ్రమను చూశాడు. కాబట్టి మరి దేవుడు నీ శ్రమ నా శ్రమను కూడా దేవుడు గుర్తిస్తాడమ్మా. నిరా నిరాశ చెందబాకు, అవిశ్వాస నీలో రానిబాకు. దేవునికి ఇష్టమైన పనులు పోయిన వారం చెప్పే కదా, ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో ఆయన వారి దగ్గరకు వచ్చి నివాసం చేస్తాడంట. మరి దేవుణ్ణి ప్రేమించేవారుగా ఆయన మాటలు, ఆయన ఆజ్ఞలు, ఆయన న్యాయవిధులు మనం ప్రేమించేవారు ఉంటే దేవుడు మనతో పాటు నివాసం చేస్తాడు. కాబట్టి ఆయన మన నిధులు నింపుతాడు, మనం ఆస్తికర్తలుగా చేస్తాడు. కాబట్టి దేవుని వైపు చూద్దాం, లేయలాగా దేవుని వైపు చూద్దాం, కోరహు కుమార్లాగా దేవుని వైపు చూద్దాం, దావీదులాగా దేవుని వైపు చూసి అనేకమైన మేలు పొందుకునే వారంగా ఉన్నాం. శ్రమల వైపు మరి లేయా శ్రమను చూచాడు కాబట్టి నీ శ్రమ నా శ్రమ దేవుడు చూసి గొప్ప సాక్ష్యం ఇస్తాడు. కాబట్టి ఆ రీతిగా దేవుని వైపు చూసి మన ప్రాణాన్ని మనం దేవుని సన్నిధిలో దేవుని ఇంకా స్తుతించేవారుగా, దేవుని మహింపరిచేవారుగా ఉందమ్మా. దేవుని చిన్న వాక్యాన్ని దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం తల్లి. దయగలిగిన ఆయన, కృపా కనికరము కలిగిన తండ్రి, సర్వాధికారి మీకు వేలాది వందనాలు ప్రభా. అయ్యా నాన్నప్పుడు వరకు నాన్న కొన్ని మాటలు చెప్పి ఉన్నాను, ప్రతి హృదయాలు ఈ వాక్యాన్ని ఫలింపచేయండి. అయ్యా కోల్పోయిన వాటిని కూడా తిరిగిస్తానంటున్నావు, శ్రమల్లో కూడా అయ్యా మా శ్రమను చూసి నాయన నెమ్మదినిస్తానంటున్నావు కదయ్యా. కోరహు కుమారులు ఈ లోకంలో ప్రభా నీదేమిడు ఏమాయనన్నప్పుడు ప్రభా వారు ప్రాణానికి నాయన అయా సర్దు చెప్పుకునే వారు ఉంటుందని నేను ఇంకా యెహోవానే స్తుతించేదను, అయా ఆయన యందు నిరీక్షణ ఉంచేదనని ఎలాగ కోరహు కుమారులు చెప్పుకుంటున్నారు. మేము కూడా ఆ రీతిగా నేను ఆయన నీ సన్నిధిలో చెప్పుకునేవారుగా వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కోసం మేము ఎగురుపడే అనుభవం మమ్మల్ని ఉంచండి అయ్యా. శ్రమల వైపు చూడక ప్రతిదీ నీ పాద చెంత పెట్టుకుని పొందుకునే అనుభవంలో ప్రతి కుటుంబాన్ని ఉంచమని, ఆయత్తపరచమని, లేయాలాంటి జీవితం మా అందరికీ దయచేయ. ఈ లోకంలో అందరి చేత తీసివేయబడిన వారు అయినా సరే ప్రభా మా శ్రమను చూస్తున్నాము నాయన. మాయా ప్రతి విషయంలో నాయన దీవెనకరంగా ఉంచుతారన్న వాటి కృపను మా బిడ్డలకు దయచేయండి. మరి ముఖ్యంగా నాయన మా సంఘంలో ఎంసెట్ రాసిన బిడ్డలకు సాక్ష్యం ఇచ్చావు ప్రభా. అయా ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు ఇచ్చావు నాయన. ఇంకెంత అనేకమైన అవసరతలు కలిగి ఉన్నారు అయా. ఆరోగ్యంగా ఆర్థికంగా బిడ్డలకు బలమేమని అడుగుచున్నానయ్యా. అయ్యా ముఖ్యంగా మా బిడ్డలు నూతన తరగతులకు నూతన కాలేజీలకు వెళ్ళుచున్నారయ్యా. ప్రతిదీ మీరే సిద్ధపాటును దయచేయండి. ముఖ్యంగా మంచి జ్ఞానం మంచి వివేకం దయచేయ అయ్యా. నీ జ్ఞానం నీ నోట నుండి వచ్చిన అంటున్నావు కదయ్యా. ఎవరిని గద్దింపక ధారాళముగా దయచేస్తానంటున్నావు కదా. అటువంటి జ్ఞానం మా బిడ్డలకు దయచేయమని అడుగుచున్నానయ్యా. సంఘక్షేమము దయచేయండి. సంఘంలో ఏ అవసరత ఉందో అవసరతలన్నీ బిడ్డలకు తీర్చి గొప్ప సాక్ష్యము దయచేయండి నాయన. శ్రమల వైపు చూడక నాయన జీవము కలిగిన దేవ నీ వైపే నాయన దావీదు ఎలాగ నిన్ను బట్టే నాయన ధైర్యం తెచ్చుకుని జీవించాడో, మరలా ఏదైతే పోగొట్టుకున్నాడో తిరిగి పొందుకున్నాడయ్యా. అటు అనుభవం మేము కూడా ఆత్మీయ జీవితంలో ఆత్మీయులు దిగజారిపోయామేమోనయ్యా తిరిగి పొందుకునే అనుభవం మమ్మల్ని అందరూ ఉంచమని ఈ కొద్ది ప్రార్థన అయ్యా నీ పరమందు చేసిన ప్రతిఫలము దయచేయమని నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్ ఆమేన్. ఇప్పుడు వచ్చిన బిడ్డలకు అదే వీక్షిస్తున్న బిడ్డలందరి కడమ దేవుని పేరిట వందనాలు తల్లి.